Audio Jungle. Audio Jungle.
లేకుంటే ఓపెన్ తీసుకో సిను.
ఓపెన్ the logo లేకుండా లేకుండా డైరెక్ట్.
ఇరవై తేదీ సార్, షాప్ అన్న సార్ ఇరవై ఇరవై ఒకటో తేదీ ఇది అటెండ్.
గొర్రెల దొంగతనాలకు పాల్పడుతున్న కర్ణాటక దొంగలు రిమాండ్. నారాయణపేట జిల్లా మక్తల్ మండల కేంద్రంలోని చందాపూర్ దండు గ్రామాల సమీపంలో పంట పొలాల్లో ఆపి ఉన్న గొర్రెల మందలలో కొందరు గుర్తు తెలియని వ్యక్తులు చొరబడి రెండు రోజులలో వరుసగా గొర్రెలు దొంగలించబడుతున్నాయని బాధితులు మక్తల్ పోలీసులకు ఫిర్యాదు ఇవ్వడంతో కేసు నమోదు చేసుకున్న సిఐ చంద్రశేఖర్, ఎస్ఐ భాగ్యలక్ష్మిరెడ్డి తన పోలీస్ సిబ్బందితో వేగవంతంగా దర్యాప్తు మొదలుపెట్టారు. అందులో భాగంగా గొర్రెల దొంగలను పట్టుకునేందుకు పోలీసులు వాహనాల తనిఖీలు నిర్వహిస్తుండగా గొర్రెల దొంగతనానికి టాటా సుమో వాహనంలో వచ్చిన కర్ణాటక రాష్ట్రం బలిచక్రపురం తాండాకు చెందిన ముగ్గురు వ్యక్తులు పట్టుబడ్డారు. ఐదు రోజుల క్రితం దండు గ్రామ పరిధిలో ఆగి ఉన్న గొర్రెల మందలో పదిహేను గొర్రెలు ఎత్తుకెళ్లగా మక్తల్కు చెందిన కురువపెద్ద సాబెన్న చంద్రాపూర్ గ్రామ శివారు పొలాలలో గొర్రెలను ఆపి చుట్టూ వలకట్టి నిద్రిస్తున్నాడు. దొంగలు గొర్రెలను ఎత్తుకెళ్లారు. గొర్రెల దొంగతనానికి వచ్చిన పోలీసులకు పట్టుబడ్డ ముగ్గురు వ్యక్తుల నుంచి పదిహేను గొర్రెలను రికవరీ చేసి ముగ్గురిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు సిఐ చంద్రశేఖర్ తెలిపారు.
లేకుంటే ఓపెన్ తీసుకో సిను.
ఓపెన్ the logo లేకుండా లేకుండా డైరెక్ట్.
అన్నా అట్లా తీసుకో. లేకుంటే ఓపెన్ తీసుకో సిను.
ఓపెన్ the logo లేకుండా లేకుండా డైరెక్ట్.
ఇరవై తేదీ సార్, షాప్ అన్న సార్ ఇరవై ఇరవై ఒకటో తేదీ ఇది అటెండ్. అంత అయితే అయిపోతుందిగా.
మనకు తేదీ ఇరవై రెండు రోజు శివలింగప్ప అని చెప్పేసి చందాపూర్ అనే వ్యక్తి, కుర్వార శివలింగప్ప అనే వ్యక్తి, చందాపూర్ చెందిన వ్యక్తి వచ్చేసి ఇరవై ఒకటి మధ్యరాత్రి నుంచి ఇరవై రెండు తెల్లవారుజామున గుర్తు తెలియని వ్యక్తులు ఒక మా గొర్రెల మందను చందాపూర్ అవుట్స్కట్స్లో ఆపుతారంటే గుర్తు తెలియని వ్యక్తులు ఒక తెల్ల సుమోలో వచ్చేసి మా గొర్రెలను దొంగతనం చేయడానికి వచ్చిండ్రు. మరి వాళ్ళని వెంబడించినాం. వెంబడిస్తే అక్కడ నుంచి పారిపోయని చెప్పేసి మాకు దరఖాస్తు ఇవ్వడం జరిగింది. అందులో వాళ్ళు వెంబడించినప్పుడు ఆ సుమో యొక్క నెంబర్ నోట్ చేసుకోవడం జరిగింది. దీనిపైన ఒక అటెంప్ట్, గొర్రెలను దొంగతనం అటెంప్ట్ కేసు ఒకటి మనం రిజిస్టర్ జరిగింది. తర్వాత మళ్ళీ నిన్న కర్నే పెద్ద సాబేన్ అనే వ్యక్తి నిన్న వచ్చేసి ఒక దరఖాస్తు ఇవ్వడం జరిగింది. అతను ఈ దండు లిమిట్స్లో ఇరవై తేదీ నైటు ఏడు గంటల ముప్పై నిమిషాలకు అతను గొర్రెల మందిని దండు దగ్గర ఆపేసి అతని ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. మళ్ళీ ఇరవై ఒకటో తేదీ మార్నింగ్ సెవెన్ థర్టీకి వచ్చి చూసుకుంటే అతని గొర్రెల మందలోంచి ఒక పదిహేను గొర్రెలను గుర్తు తెలియని వ్యక్తులు దొంగిలించినారని చెప్పేసి నిన్న అతను ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ పదిహేను గొర్రెల యొక్క విలువ దాదాపు సుమారు లక్ష రూపాయల వరకు ఉంది. అయితే ఈ మనకు మొదటి ఇచ్చిన కంప్లైంట్లో ఒక వైట్ కలర్ సుమో దాని యొక్క నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు మార్నింగ్ వెహికల్ చెక్ చేసే సమయంలో నారాయణపేట ఎక్స్ రోడ్లో సుమారు నాలుగు గంటల ముప్పై నిమిషాల సమయంలో ఈ యొక్క వైట్ కలర్ సుమో సస్పీస్గా వస్తుంటే దాన్ని మనలో ఆపి చెక్ చేయడం జరిగింది. అందులో దాదాపు ఒక పదిహేను గొర్రెలు ఉన్నాయి. అందులో ఈ వాళ్ళను పట్టుకున్న అందులో ఉన్న ముగ్గురు నిందితులను విచారిస్తారంటే హనుమంత అలియాస్ రమ్య, హనుమంత జాదవ్, ఇతంది జిక్రాతాండా యాదగిరి డిస్టిక్ వీళ్ళది. ఇంకా ఇద్దరు ఉన్నారు, బసప్ప అలియాస్ బసప్ప రాథోడ్, ఇంకొకని పేరు కీరప్ప అలియాస్ కీరప్ప చవాన్. వీరిద్దరు కూడా బలిచక్రవర్తి తాండా యాదగిరి డిస్టిక్. మొత్తం ఈ ముగ్గురు కూడా ఒక గ్రూప్గా ఏర్పడి మేము ఈ గొర్రెలను హైదరాబాద్లో అమ్మడానికి తీసుకెళ్తామని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళు ఇంటరాక్ట్ చేస్తారంటే మేము గత ఇరవై తారీఖు మరియు ఇక్కడ దొంగతనం చేయడం జరిగింది, ఆ గొర్రెలు ఇవి అని చెప్పి వాళ్ళు నేరాన్ని ఒప్పుకున్నారు. కనుక ఈరోజు వాళ్ళను రిమాండ్కు పంపడం జరుగుతుంది. వీళ్ళ వీళ్ళది మోడస్ ఆపరేండి ఎట్లుంటుందంటే వీళ్ళు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ మన ఏరియాకి వస్తారు. వచ్చేసి ఎక్కడైతే గొర్రెల గుంపులను చూసుకుంటారో మందం చూసుకొని మార్నింగ్ ఈవినింగ్ ఈవినింగ్ టైంలో వస్తారు. అక్కడ నుంచి వచ్చేసి తిరుగుతుంటారు తిరుగుతారు మన రోడ్డు పైన తిరుగుతూ ఎక్కడైతే మందం ఉంటుందో ఆ మందం చూసుకొని నైట్ టైం వాళ్ళ వాళ్ళు ఎక్కడైనా షెల్టర్ తీసుకుంటారు. నైట్ టైంలో రెండు మూడు గంటల టైంలో వచ్చేసి అందరూ వాళ్ళ గాఢ నిద్రలో ఉన్నప్పుడు వచ్చేసి ఈ గొర్రెలను వాళ్ళ వెహికల్ వేసుకొని పోవడం వీళ్ళ వాళ్ళ మోడస్ ఆపరేండి.